గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి చిత్రమే గేమ్ changer. ప్రపంచవ్యాప్తంగా ఈ గేమ్ changer చిత్రం ఈరోజు విడుదలైనటువంటి నేపథ్యంలో అసలు గేమ్ changer చిత్రం ఎలా ఉంది, గేమ్ changer చిత్రానికి ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ cinecriticdasarivignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం. విజ్ఞాన్ గారు నమస్తే అండి. విజ్ఞాన్ గారు, ప్రపంచవ్యాప్తంగా గేమ్ changer చిత్రం ఈరోజు విడుదలైపోయింది. భారీ అంచనాలతో ఈ చిత్రం విడుదలకు సిద్ధమైంది, విడుదలైపోయింది. ఏంటి ఈ సినిమా ఎలా ఉంది, ఈ సినిమాలో ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి అంటే ఏం చెప్తారు?
ముందు ఒక చిన్న చిన్న ప్లస్ పాయింట్స్ చెప్తా. ప్లస్ పాయింట్స్ ఏంటంటే, ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు వేసిన షోలు ఉన్నాయి చూసావా, విపరీతమైన చలి వల్ల చాలామంది వెళ్ళలేకపోయారు. నెక్స్ట్ ఆ తర్వాత ఉదయాన వైకుంఠ ఏకాదశి కదా, ఎక్కువ మంది గుళ్ళలకు బార్లు తీరారు. ప్లస్ పాయింట్ ఏంటంటే పాపం వాళ్ళందరూ రాలా, సంతోషం. వాళ్ళు వెళ్ళుంటే పాపం వాళ్ళకి ఇంత చలిలో, ఎముకలు కొరికే చలిలో వెళ్ళి డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు. గుడికి వెళ్ళాల్సిన వాళ్ళు కూడా అది మైనస్ చేసుకుని ఇక్కడికి వెళ్ళి మళ్ళీ డిసప్పాయింట్ అయ్యేవాళ్ళు. ఇంకా మైనస్ పాయింట్లు కలుద్దాం. మైనస్ పాయింట్లు కంటే కొన్ని కొన్ని సిట్యువేషన్స్ చెప్తాను నీకు. ఇది చూడు, జరగండి జరగండి పాట ఉందా, ఆ సిట్యువేషన్ అదేంటి, జాబిలమ్మ వచ్చింది జరగండి, చందమామ వచ్చింది జరగండి, ఇది వచ్చింది జరగండి, అది వచ్చింది జరగండి అని ఆమెను పొగుడుతా జరగండి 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 అనే సాంగ్. డన్. యాక్చువల్గా దాని ముందు సీన్ ఏంటంటే, వాళ్ళిద్దరు ఒక అంటే వాళ్ళ వేరే వాళ్ళ శోభనం గదిలోకి వీళ్ళిద్దరు ఎంటర్ అవుతారు అలంకరించడానికి. ఆ టైంలో వీళ్ళ మధ్యలో ఒక చిన్న రొమాన్స్, గదిలోనే ఉన్నారు. దాని తర్వాత నువ్వు ఇంకేదైనా రొమాంటిక్ సాంగ్ పెట్టినా నిజంగా బాగుండేది. నువ్వు గదిలో జరగాల్సిందంతా దానిని తీసుకొచ్చి బజార్న పడేసి అందరినీ జరగండి అంటే అవసరం లేదు కదా. ఆ సిట్యువేషన్ అది. అప్పటి వరకు నాలుగు గోడల మధ్య ఉన్నారు, ఆమె ఎత్తుకొచ్చి బజార్న పడేసి ఊరందరూ ఏ జరగండి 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 మా జాబిలమ్మ వచ్చింది జరగండి అంటాడు. అది ఆ పాట. ఇదొక వింత. నెక్స్ట్ ట్రాఫిక్లో ఒక గెంతుడు ఉంటుంది, అది ఎందుకు గెంతాడో ఎవరికీ తెలియదు. హెలికాప్టర్ నుంచి వచ్చి దీన్ని ఏమంటారు, ఫస్ట్ విలన్లని పాపం వాళ్ళు అంత పెద్ద నేరం ఏమి చేయాల, ఏదో అంత అంత అంటే మరీ అంత పెద్ద శిక్షించాల్సిన అవసరం లేదు. అంటే ఒక పెద్ద సినిమాలో భారీ విలన్ని క్లైమాక్స్లో చేస్తారు చూసావా, ఒక విచిత్రమైన వీడిని చంపేస్తా అనే ఫైట్, అది స్టార్టింగ్ పెట్టుకున్నారు. వాళ్ళందరినీ పాపం రైల్వే ట్రాక్ మీద కట్టేసాడు. ట్రైన్ వస్తూ ఉంది, వీళ్ళు తప్పించుకోలేరు పాపం, ఇక అయిపోయావు ఈరోజు జీవితం అంటే మరీ అంత ఇదిగా నా ఆ ఏడుగురిని ఎందుకు చంపాలి రైలు కింద తొక్కేసి అనే దానికి తెలియలే నాకు.
హెలికాప్టర్ నుంచి వస్తాడు, పెద్ద కత్తి, బాహుబలి కత్తి పట్టుకుని టట్ట అనగానే పడపడపడ తెగిపోతే ట్రైన్ జపా వెళ్ళిపోతుంది, అందరూ ఎగిరెగిరి అటు పడతారు, బతికేశారు. ఇది ఒక విచిత్రమైన సంఘటనలా. మళ్ళీ ఇంకొకటి ఉంటుంది.
అంటే ఫైట్ కోసం హెలిప్యాడ్ని వాడారా?
అంతే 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 అంతే. నెక్స్ట్ స్ట్రాంగ్ రూమ్లో ఫైట్. అసలు స్ట్రాంగ్ రూమ్కి ఎవడని వెళ్తాడా? ఓటింగ్ జరిగింది, ఈవీఎంలన్నీ పట్టుకొచ్చి స్ట్రాంగ్ రూమ్లో పెట్టారు. స్ట్రాంగ్ రూమ్లో ఫైట్ ఎటు పడితే అటు కొట్టేసుకుంటున్నారు. దాంతో ఇటు ఇసిరేస్తున్నాడు, వాటి ఇసిరేస్తున్నాడు. అప్పుడు ఎలక్షన్ క్యాన్సిల్ అవుతుంది యాక్చువల్గా చెప్పాలంటే. అక్కడ అవలా ఇష్టం ఉన్నట్టు డెసిషన్లు తీసేసుకుంటున్నారు, ఎలా పడితే అలా వాళ్ళ ఇష్టం. అండ్ కౌంటింగ్, హీరోయిన్ ఒక డాక్టర్ అనమాట బేసికల్లీ, ఆమె క్యారెక్టర్ ఓ మోతాదు డాక్టరు. తర్వాత అయ్యో పాపం అనుకొని ఏదో చిన్న ఓల్డ్ ఏజ్ హోమ్ పెట్టుకొని బతికేస్తూ ఉంది. ఆమెకి గవర్నమెంట్కి అసలు సంబంధమే లేదు. ఓటింగ్ కౌంటింగ్ ఉంటుంది కదా, అక్కడ హీరోయిన్ దగ్గరుండి చూసుకుంటా ఉంటుంది. అలా ఎలా కుదురుద్ది?
ఏంటి అసలు శంకర్ లాజిక్లే లేకుండా మ్యాజిక్ చేయించాడా?
మ్యాజిక్ చేసినా బాగుండేది. మ్యాజిక్లు చేయడానికి లాజిక్లు అవసరంలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన అనిల్ రావు ఇప్పుడు ఈ కామెడీలు ఉంటాయి, రాజా the great comedy చూడు, అక్కడ బ్యాంక్ రాబరీ సీన్ ఉంటుంది, ఎంత కామెడీగా సాగిద్ది. అసలు నిజంగా అలా జరగదు, బట్ అలా జరిగినట్టు అందులో అంత కామెడీ క్రియేట్ చేసి ఏదో విచిత్రంగా చూపించేస్తారు. నన్ను నవ్వుకొని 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 వదిలేసాం. మ్యాజిక్లు చేయాలంటే లాజిక్లు అవసరంలా, ఏవైనా పెట్టవచ్చు, చూసేవాడు ఎలాగైనా చూస్తాడు. ఇదేమో వింతగా ఉంది, దీన్ని ఏం అర్థం కావట్లేదు నాకు. అండ్ ఇంకో ప్లస్ పాయింట్ సినిమాకి, ఆ నీళ్ళ మీద నడిచే సాంగ్ తీసేశారు, మూవీలో లేదు. ట్రోల్ చేశారు నానా హైరానా పాటని, నీళ్ళ మీద ఎలా నడుస్తున్నారు మీరు అని. అదేంటి మామూలు రోడ్ల మీద వినాయక చవితి శుభాకాంక్షలు అని పోస్టర్లు వేస్తారు, మొహాలు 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 వేసి ఉంటాయి. వాళ్ళన్నా చాలా క్రియేటివ్గా చేస్తారు. శంకర్ సినిమాలో ఈ నాసి రకమైన విఎఫ్ఎక్స్ ఏంటని చాలా ట్రోల్ చేశారు. సో ఎందుకు వచ్చిన గొడవలు అని చెప్పి దాన్ని తీసేశారు. అది కూడా బాగానే ఉంది, అది ప్లస్ పాయింట్. అది ఉంటే ఇంకెంత ఇది అయిపోయేదో. ఎంతసేపు ఇది ఎప్పుడు అయిపోద్దా ఎప్పుడు అయిపోద్దా ఎప్పుడు అయిపోద్దా అనే కూర్చున్నారు. అసలు సమయం సందర్భం లేకుండా వాళ్ళే ఇక అయిపోయింది మీరు వెళ్ళిపోండి అని చెప్పారు. ఏమీ లేదు, ఎందుకు అయిపోయిందో కూడా తెలియదు. హీరోయిన్ ఏమైపోయిందో, హీరో ఏమైపోయాడో, అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో, ఎందుకు వెళ్ళారో, అసలు ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. మొత్తం అంతా ఒక గందరగోళం. ఇంకా చాలా 1కి 10 సార్లు చెప్పాలంటే ఇండియన్ 2 సినిమా అయినా అర్థమైంది జనాలకి. ఎందుకంటే ఆయన వచ్చాడు ఏదో కరప్షన్ అరికట్టడానికి, ఇండియా కరప్షన్ ఎండిపోయింది, కమ్ బ్యాక్ ఇండియన్ అన్నాడు, వచ్చాడు. ఆయన వల్ల మాకు నష్టం జరిగింది అన్నారు, గో బ్యాక్ అన్నాడు, వెళ్ళాడు. ఆయన మళ్ళీ వస్తాడులే అని చెప్పి కట్ చేశారు.
డిసాటిస్ఫైడ్గా ఉన్న కనీసం ఏదో అర్థమైంది కదా, ముగింపు బాగాలేకుండా అర్థమయ్యి వచ్చింది అదేంటనేది. ఇక్కడ అర్థమే కాదు, ఎవరు ఎందుకు వస్తున్నారో తెలియదు, ఎందుకు వెళ్తున్నారో తెలియదు. సునీల్ క్యారెక్టర్ అసలు అర్థమే కాదు, అదో బంట్రోత్ క్యారెక్టర్, కానీ ఏదో విచిత్రమైన మేనరిజం ఇచ్చారు. వెన్నెల కిషోర్ ఎందుకు వస్తాడో ఎందుకు పోతాడో ఎవరికి తెలియదు. అదో ఆ క్యారెక్టర్ని చాలా ఇదిగా డిజైన్ చేశారు. అండ్ స్టార్టింగ్
ఏంటి మీరు చెప్పేదాని ప్రకారంగా ఇప్పుడు గేమ్ చేంజర్ చిత్రంలో ప్లస్ పాయింట్ల కంటే నెగిటివ్ పాయింట్లు ఎక్కువ ఉన్నాయా?
ప్లస్ పాయింట్లు ఉండి చేస్తేగా చెప్పుకోవడానికి. నెక్స్ట్ ఆ స్టార్టింగ్ ఒక కేపీఏనో ఏదో క్యారెక్టర్ అనమాట. ల్యాబ్లో అమ్మాయిలని భాగాల్ని వర్ణిస్తా వర్ణిస్తా చెప్పే ఒక కీచక లెక్చరర్. వాడు కీచకుడే, వాడిని పట్టుకున్నాడు, నాలుగు అన్నాడు. ఆ క్యారెక్టర్ని డిజైన్ చేసినంత డెప్త్గా దాన్ని ఎండ్ చేయాల, అంత ఇంటెన్స్గా చూపించాడు. ఒక అమ్మాయిని వాడు చాలా వధ చేస్తున్నట్టుగా చూపించాడు. వాడికి ఆ రేంజ్ శిక్ష పడితే బాగుండు అనిపిస్తుంది. ఏం లేదు, హీరో వచ్చి రెండు దెబ్బలు కొట్టేసి పోరా అంటాడు, అయిపోయిందని వెళ్ళిపోతాడు, సారీ అని. నెక్స్ట్ కాలేజీల్లోనే గంజాయి మొక్కలు పెంచుతాడు మన నవీన్ చంద్ర. దానికి సరైన జస్టిఫికేషన్ లేదు. ఏం చేస్తున్నారో తెలియట్లా, ఎవడు ఎందుకు వస్తున్నాడో తెలియట్లా, ఎందుకు వెళ్తున్నాడో తెలియట్లా, ఏ క్యారెక్టర్ ఎప్పుడు వస్తుందో తెలియట్లా. సముద్రం కానీ ఏమో మొత్తం ఉన్నంతకాలం సైలెంట్గా ఉండి క్లైమాక్స్లో ఏదో రెండు డైలాగులు ఇచ్చారని రెచ్చిపోయాడు. ఆ నరేష్ హీరో మమ్మీ డాడీలు ఎందుకున్నారో వాళ్ళకు కూడా తెలియదు. స్టార్టింగ్ ఒక పెద్ద అసలు ఇదిగా పెద్ద సాంగ్తో ఆయన ఐఏఎస్ అయిపోతే ప్రపంచంలో సీఎం, అమెరికా ఎలక్షన్లో ట్రంప్ గెలిచినట్లుగా ఇంటికి తీసుకొస్తారు. ఎరా పెళ్ళి పెడాకులు లేవా చేసుకోవా అని తల్లి అడిగిద్ది. నేను చేసుకోనమ్మా అన్నాడు. ఒరే మా గురించి అన్న ఆలోచించరా అని చెల్లి. అంటే ఏదో పెద్ద సంథింగ్ ఉంది వాళ్ళకు రీజన్. తర్వాత తర్వాత వాళ్ళు రావాలా, అప్పుడు వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ కనబడలా సినిమాలో, వాళ్ళు ఎందుకు వచ్చారో వాళ్ళకు కూడా తెలియదు.
ఓకే
ఇట్లా ఉంది పరిస్థితి.
ఓకే
ఇది ఒక అతుకుల బొంత గందరగోళం.
ఓకే అండి, thank you so much.